వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం మేషం నుంచి మీనం వరకు అంటే ద్వాదశ రాసుల వారికి ఈ యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈరోజు మనం ఈ యొక్క గ్రహ మార్పులు ఏ రాశిలో జరుగుతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ముందు ముందుగా చూసినట్టయితే సూర్యుడు పదిహేనో తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి వెళ్తున్నాడు. ఆ తర్వాత కుజుడు వచ్చేసరికి ఒకటో తారీఖున జూన్ ఒకటో తారీఖున మీనరాశి నుంచి తన స్వస్థానమైన మేషరాశికి సంచారం జరుగుతుంది. ఆ తర్వాత బుధుడు వచ్చేసరికి పద్నాలుగో తారీఖున వృషభ రాశి నుంచి తన స్వస్థానమైన మిథున రాశికి వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత అదే బుధుడు ఇరవై తొమ్మిదో తారీఖున మిథున రాశి నుంచి కర్కాటక రాశికి మారడం జరుగుతుందన్నమాట. ఆ తర్వాత శుక్రుడు వచ్చేసరికి పన్నెండో తారీఖున తన స్వస్థానమైన వృషభాన్ని వదిలిపెట్టి మిథున రాశికి సంచారం జరుగుతుంది పన్నెండో తారీఖు. ఇది గ్రహ మార్పులు జరుగుతాయన్నమాట ఈ జూన్ మాసంలో. అట్లానే మీలో ఎవరికైనా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నవారు, మీరెవరైనా ఉద్యోగపరంగా కానీ, వివాహపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వ్యవసాయ రంగాల్లో ఉండేవారు కానీ, విద్యాపరంగా కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే మీ జాతకాన్ని కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ సమయాన్నంతా కూడా పెట్టినట్టయితే మీ జాతకాన్ని చూసి మీకు చక్కటి పరిహారం చెప్పే అవకాశం కూడా ఉందన్నమాట. కాబట్టి మీకు మీలో ఎవరికైనా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నవారు కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో నాకు ఒకసారి మెసేజ్ పెట్టవలసిందిగా కోరుతున్నాం. Sri Mata Telugu యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న విన్నపం. అదేమిటంటే ఆ పక్కనే కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని కూడా మీరు ఆన్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ఎప్పుడైతే అలా చేస్తారో నేను ఎప్పుడైతే ఈ వీడియో పెడతానో మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అట్లానే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ తెలిసిన బంధుమిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. అట్లానే ఇక మనం రాశి ఫలితాల్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి వారికి చూసినట్టయితే ఈ యొక్క చతుర్థంలో శని సంచారం జరుగుతుంది. మామూలుగా చతుర్థంలో శని ఉంటే అర్ధాష్టమ శని అని చెప్తాం. కాబట్టి వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తుంది. కుటుంబ పరంగా ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి కొంతవరకు కుటుంబ పరంగా చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. కొంత జాగ్రత్త వహించండి. అయినప్పటికీ ఇక్కడ ఏమయ్యాడయ్యా వీరికి శని అంటే కేంద్ర కోణానికి అధిపతి అయ్యాడు. కేంద్ర కోణానికి అధిపతి అయిన శని చక్కగా కేంద్రంలో ఉండడం జరిగింది. కాబట్టి ధనపరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. లేదంటే మీ వృత్తిపరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ధనపరంగా వృత్తిపరంగా ఇబ్బందులు ఉండవు. కానీ కుటుంబ పరంగా అయితే చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి కొంత జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఆ తర్వాత పంచమంలో రాహు సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే పంచమంలో రాహు ఉంటాడో ముఖ్యంగా సంతానపరంగా ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. దంపతులకి సంతాన సంతానం కోసం ప్రయత్నం చేసే దంపతులు ఎవరైనా ఉంటే వారికి సంతాన రీత్యా ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. ఆ తర్వాత కుజుడు శత్రుస్థానమైన ఆరో స్థానంలో ఉండడం జరిగింది. ఎప్పుడైతే కుజుడు ఆరో స్థానంలో ఉంటాడో ఆ స్వతహాగా కుజుడు రోగానికి కారకుడు. ఆ రోగకారకుడైన కుజుడు రోగస్థానంలో ఉండడం చాలా మంచి విషయమనే చెప్పాలన్నమాట. అయితే ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడేవారికి చక్కగా విముక్తి కలిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వారికి ఎటువంటి ఇబ్బంది లేదు, ఈ మాసం చక్కగా బాగుంటుంది వారికి. అట్లానే తర్వాత వచ్చేసరికి సప్తమంలో గురు సంచారం. ఎప్పుడైతే సప్తమంలో గురువు ఉంటాడో చక్కగా వీరికి వివాహ ప్రయత్నం చేసే వారికి చాలా బాగుందనే చెప్పాలి. ఆయన సప్తమంలో ఉండి నేరుగా సప్తమాన్ని చూస్తూ ఉంటాడు గురువు గారు. ఎప్పుడైతే గురువు సప్తమంలో ఉంటాడో వివాహ ప్రయత్నం చేసేవారికి చాలా బాగుంది. అట్లానే మీరు చక్కగా ఈ యొక్క దైవ కార్యాలకి ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశం ఉంది. ఇంట్లో చక్కగా పండగ వాతావరణం వీరందరికి కూడా, ఈ యొక్క వృశ్చిక రాశి వారందరికీ కూడా పండగ వాతావరణం వారి చుట్టూరా ఎప్పుడూ ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసరికి ఎనిమిదో స్థానంలో రవి, శుక్ర, బుధ సంచారం జరుగుతుంది. ఈ మూడు గ్రహాలు అష్టమంలో ఉంటే మంచిదా అంటే అంత మంచిదైతే కాదండి. ఆరోగ్యపరంగా ఇందాక బాగుంటుందన్నాం కదా, ఇక్కడ ఆరోగ్యపరంగా చిన్నపాటి ఇబ్బందులు, దంపతులకి ఇబ్బందులు, వ్యాపార రంగాల్లో ఉండేవారికి ఇబ్బందులు, అట్లనే కొంత పరంగా విద్యార్థులకు కూడా చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి కొంత జాగ్రత్త వహించండి వీరందరూ కూడా. ఆ తర్వాత వచ్చేసరికి పదకొండో స్థానంలో ఈ యొక్క కేతు సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే పదకొండులో కేతు ఉంటాడో మీలో మీకు తెలియని కొంచెం ఆధ్యాత్మికత పెరిగే అవకాశం ఉంది, స్పిరిచువాలిటీ పెరిగే అవకాశం ఉంది. ఎప్పుడూ లేనిది చక్కగా గుడికి వెళ్ళి భగవంతుడికి ఆరాధన చేయడం, లేదు అంటే ఎప్పుడూ లేనిది ఒక్కసారిగా ఏదన్నా వ్యాయామం చేసే ప్రదేశాలకు వెళ్ళి, అంటే జిమ్ముకు కానీ లేదు యోగా చేసే యోగా సెంటర్లకు కానీ వెళ్ళి వీరు తెలియకుండానే స్పిరిచువాలిటీగా వీరు వారి శరీరాన్ని మార్చుకునే అవకాశం ఉంది. అట్లానే వీరికి చక్కగా కొత్త విషయాలు తెలుసుకోవాలి అనే ఆసక్తి పెరిగే అవకాశం కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చక్కగా మీకు మీ మీలో తెలియని ఒక ఆధ్యాత్మికత పెరిగే అవకాశం ఉంది. కొత్త విషయాలు తెలుసుకోవాలి అనే ఇంట్రెస్ట్ కలగడం ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అయితే ఈ మాసం అంతా కూడా, ఈ సంవత్సరాంతం కూడా ఉందనే చెప్పాలన్నమాట. చక్కగా వృశ్చిక రాశి వారు చేసుకోవాల్సిన ముఖ్యమైన పరిహారాలు ఏమిటయ్యా అంటే, మీరు ముందుగా శనికి ఆరాధన చేయండి. మీరు శనికి ఆరాధన చేయడం వల్ల శని అనుగ్రహం మీకు కలిగి ఆ కుటుంబ పరంగా ఇబ్బందులను కూడా తొలగించే అవకాశం ఉంది శనికి ఆరాధన చేయడం వల్ల. అట్లానే రాహుకి ఆరాధన చేయండి. సంతానపరంగా బాలేదు అన్నాం కదా, చక్కగా కృష్ణుడికి ఆరాధన చేయండి. వీరందరూ కూడా సంతాన గోపాల స్వామికి ఆరాధన చేయండి. అట్లానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయండి. చక్కగా సంతాన ప్రయత్నం చేసేవారికి ఈ యొక్క దేవతలకు ఆరాధన చేయడం వల్ల మీకు సంతానం కలిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి చూశారు కదా, వృశ్చిక రాశి వారు మీ బంధుమిత్రులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని వారికి షేర్ చేయండి. అట్లానే వృశ్చిక రాశి వారు ఎవరైనా ఈ వీడియోని చూసినట్టయితే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సెలవు, నమస్కారం.